చారు, పొట్టలో ఉన్న baby నాతో మాట్లాడుతుంది తెలుసా?
ఆ. అవునా? ఏమని మాట్లాడుతుంది?
ఉండు ఉండు వింటా. మాట్లాడట్లేదు చారి, తిడుతుంది. ఒక్కసారన్నా నాకు కమ్మని తాలి పప్పు పది కూరలతోని భోజనం పెట్టినవా, ఏడో నెల వచ్చిందని తిడుతుంది.
అవునా? అస్సలు అస్సలు బుజ్జి తల్లి, ఇప్పుడు వెళ్తున్నాం, తింటున్నాం.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
బొజ్జలో ఉన్న బుజ్జి దాని కోరిక తీర్చడానికి మా ఆయన ఫ్రిస్కోలో ఉన్న అతిథి ఆలయంకి తీసుకొచ్చిండు. పేరుకు తగ్గట్టే తెలుసా అండి, లోపలికి వెళ్తే ఆలయంలోకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. చెప్పా కదా, ఇంకా వినాయకుడిని అయితే కడుపు నిండా తిన్నా కక్కుకోవద్దని మొక్కుకున్నా. ఇది వచ్చేసి ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ అండి. అసలు వెజ్లో ఎన్ని రకాలు ఉంటాయో, అందుకే ఎప్పుడు వచ్చినా సరే ఇసుక పోస్తే రాలనంత మంది ఉంటారు. సింపుల్గా ఇక్కడ స్కాన్ చేస్తే మెనూ ఫోన్లోకి వచ్చేస్తుంది. చాలా ఉన్నాయి, ఏం ఆర్డర్ పెడదాం? ఇక్కడ తాళి, బామ్మగారి ఇడ్లీ, కట్మిర్చి బిర్యానీ, దహీ పూరి, రాయల్ ఫలూడా ఫేమస్ అంట. సో నేను కూడా అవే ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా దహీ పూరి ఫుల్ గుర్తొచ్చేది, కానీ అప్పుడు కోవిడ్ కదా కుదరలేదు. పొట్టతో ఉన్నాను, దిష్టి మాత్రం పెట్టకండి, కావాలంటే మీరు కూడా తినండి. బామ్మగారి ఇడ్లీ మంచిగా నాలుగు రకాల పచ్చళ్ళు, కారపొడి, సాంబార్తో ఇస్తారు. దీని టేస్ట్ ఎంత బాగుంటదంటే వారం క్రితమే తిన్నా, హాస్పిటల్ విజిట్కి వచ్చినప్పుడు మళ్ళా తింటున్నా. ఫ్రెండ్స్, మీరు గనక అతిథి ఆలయంకి వస్తే అస్సలు మిస్ చేయకుండా ఈ తాళి మాత్రం టేస్ట్ చేయాల్సిందే. పూరి బుడ్డి దానికి ఇష్టం, ఇచ్చేద్దామా? ఇది తెలుసా అండి మీకు? తెలంగాణలో అయితే సలమిరపకాయ అంటాము, మీ సైడ్ ఏమంటారో చెప్పండి. రోటి పచ్చడి is an emotion, అది వీళ్ళు కనిపెట్టేశారు, అందుకే అద్భుతంగా చేశారు. కట్మిర్చి బిర్యానీ అంట అండి, నాకైతే తెలియదు, మా ఆయనకైతే కాలేజ్లోనే తిన్నాడంట, అప్పుడెప్పుడో నరసరావుపేటలో తిన్నాడంట, మళ్ళీ ఇప్పుడే తింటున్నా అని హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఫైనల్లీ బుజ్జిదాని బొజ్జ చల్లబడాలే కదా, అందుకనే రాయల్ ఫలూడాతోని రామ్ రామ్ చెప్పేశాం.
చాలు చాలు, నీ మస్తు.
చూసారా, బుజ్జిదాని బొజ్జ కూడా నిండింది. మరి మీ బొజ్జ నింపుకోవడానికి ఎప్పుడు వస్తున్నారు?